హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఈవినింగ్ టైంలో చేయడానికి ఈజీగా చేసే రెండు రకాల పునుగులు చూపిస్తున్నానండి. అలాగే వీటితో పాటు మంచి చట్నీ కూడా చూపిస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ముందుగా ఇక్కడ చూపించబోయే పునుగులు వచ్చేసి బియ్యం ఆలుతో చేసే ఈ పునుగులు చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, భలే రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పుతో ఒకటిన్నర కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. వీటితో అయితే టేస్ట్ బాగుంటాయి. వీలైతే వాటితోనే ట్రై చేయండి, లేదంటే రెగ్యులర్గా వాడే బియ్యం అయినా వాడొచ్చు. వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. రేషన్ బియ్యం కదా, డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కొని మళ్ళీ దాంట్లోకి ఫ్రెష్ వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం ఎక్కువగా లేకపోతే రెండు గంటలన్నా నానబెట్టుకోవాలండి, తప్పకుండా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి సరిపడా ఆలు తీసుకున్నాను చూడండి. ఇక్కడ నేను నాలుగు తీసుకున్నాను. మీరు ఒక కప్పు రైస్కి అయితే రెండు పెద్దవి తీసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ మీడియం సైజ్ కంటే చిన్నగా ఉన్నాయి కాబట్టి నాలుగు తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. బియ్యంని నేను మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న బియ్యంని మళ్ళీ ఒకసారి ఇలా చేయితో రఫ్ చేసుకున్నట్టు కడిగేసుకోవాలి. ఇప్పుడు బియ్యం నుంచి వాటర్ అంతా తీసేసి ఓన్లీ బియ్యం మాత్రమే తీసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి బియ్యంని. మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి వీటిని. ఇప్పుడు నేను సగం వరకు తీసుకున్నానండి, ఇంకా సగం ఉన్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతోని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ ఎక్కువ వేయొద్దు, మనకు లూజ్గా అయిందనుకోండి పునుగులు వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం తిక్కుగానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మన దోశ పిండి కంటే కూడా ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని వాటర్ కూడా ఎక్కువ వేయలేదు చూడండి, ఆ వాటర్ మాత్రమే వేసాను. కొంచెం మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితే ఈజీగా మనకు మెత్తగా అవుతుందన్నమాట. కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని నేను మిగతాది కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. మొత్తం బ్యాటర్ అంతా వేసుకున్నాక నెక్స్ట్ నేను ఆలును ఉడికించి పెట్టుకున్నానండి. ముందే ఉడికించుకొని పైన పీల్ తీసేసాను. తీసాక ఇలా వీటిని మరీ ఎక్కువగా ఉడికించొద్దండి, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మాత్రమే కుక్ చేసుకోవాలి ఆలును. మొత్తం ఉడికించేస్తే మనం గ్రైండ్ చేసినప్పుడు లూజ్గా అవుతుంది, మనకు బ్యాటర్ అనేది ఎక్కువ లూజ్గా అవుతుంది కాబట్టి ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలానే పెద్ద ముక్కలుగా గ్రైండ్ చేస్తే మనకు అక్కడక్కడ పలుకులుగా ఉంటుంది కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆలును మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న జారు ఉంది కదా బియ్యంని, అదే దాంట్లోకి ఈ ఆలును వేసేసుకోవాలి. వేసుకొని దీంట్లో కూడా వాటర్ మ్యాక్సిమం వేయొద్దండి. ఒకవేళ మీకు జారు తిరగట్లేదు అనుకుంటే మాత్రం సేమ్ హాఫ్ గ్లాస్ కంటే కూడా తక్కువే వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు అనేది ఉండొద్దండి, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకు అనేది అస్సలు ఉండొద్దు, మనం వేసుకునేది పునుగులు కాబట్టి పలుకులాగా అస్సలు ఉండొద్దు. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం వేసుకున్నాక ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలాగా మనము మామూలుగా పునుగులకు పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. బియ్యం పిండి ఆలు మొత్తం బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలన్నా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ కంప్లీట్గా కలుపుకున్నాక చూపిస్తున్నాను మీకు. ఇలా బాగా కలుపుకుంటేనే అవి రెండు బాగా మిక్స్ అయిపోతాయండి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం సోడా అనమాట, ఒక పించ్ ఆఫ్ సోడా, ఎక్కువ అవసరం లేదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, ఇంతే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నారనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది కాబట్టి తక్కువే వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ జీలకర్ర ఉప్పు అంతా బాగా బ్యాటర్కి బాగా పట్టించాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనకు పిండి అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి పిండికి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది మనకు రెడీ అయిపోయింది, సెట్ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ని పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఇలా బాగా హీట్ అయ్యాక పునుగుల్ని ఇలా కొంచెం కొంచెం పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకొని చిన్న చిన్న పునుగులుగా వేయాలి. మరీ ఎక్కువ పెద్దగా వేయొద్దు, మనం సోడా వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉబ్బుతాయి కాబట్టి చిన్న చిన్నగానే వేసుకోవాలి. ఇవి వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టాలి, ఇవి వేయించుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టాలి. ఎందుకంటే మనము ఆలుతో చేస్తున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దండి. అలా పెడితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి. ఒక నిమిషం తర్వాత ఆ వాటంతట అవి పైకి వచ్చాక అప్పుడు రెండో వైపుకి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బియ్యం పిండి ఆలు కాబట్టి తొందరగా కలర్ రాదండి, మరీ ఎక్కువ కలర్ కూడా రాదు. చూడండి, ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకుందాం. మరి కలర్ మనము గోధుమ పిండితో చేసిన పునుగుల్లాగా కలర్ రాదండి. చూడండి, ఈ విధంగానే వస్తుంది. ఇలా కలర్ వచ్చేసిందంటే వీటిని తీసేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ వాయి వేసుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి వేసేసుకోవాలి. వేసుకోవడం మాత్రం ఫాస్ట్గా వేసుకోవాలండి, లేదంటే ఫస్ట్ వేసుకున్నవి త్వరగా వేగిపోతాయి, లాస్ట్లో వేసుకున్నవి వేగవు. కాబట్టి వీలైనంత తొందరగా వేసుకునేలాగా చూడాలి. మళ్ళీ అందులో ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, ఇవి కూడా మంచి కలర్ వచ్చేసాక వీటిని తీసేసి ప్లేట్లోకి వేసేసుకోవడమే. వీటికి మంచి కాంబినేషన్ అంటే టమాటా చట్నీ అండి, చాలా బాగుంటుంది. వీలైతే టమాటా చట్నీతో తినండి, లేదంటే టమాటా సాస్ పెడుతున్నాను నేనైతే ఇక్కడ. టమాటా సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా సింపుల్గా అయిపోయింది. అలాగే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే, బియ్యం ఆలు అనేది ఎవరికైనా ఇంట్లో అవైలబుల్గానే ఉంటుంది కదండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీని తప్పకుండా ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఒకటికి నాలుగు ప్లేట్లు లాగించేస్తారు. హెల్దీ కూడా కదా, ఇంట్లో చేసినవంటే తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు మన నెక్స్ట్ పునుగులు బయట బండి మీద అమ్ముతారు కదా, వాటిని
ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అలానే ఉంటాయండి, చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదాపిండి వేసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో ఒక అరకప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మైదాపిండి గోధుమ పిండితో చేస్తున్నానండి. మీరు కావాలంటే మొత్తం మైదాపిండియే వాడచ్చు, లేదంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. మన ఛానల్లో గోధుమ పిండితో చేసిన పునుగులు కూడా ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఒకటిన్నర కప్పుకి ముప్పావు కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలండి. పెరుగే మెయిన్ ఇంపార్టెంట్ ఇందులో, కాబట్టి పుల్లటిది వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా వంట సోడా వేసేసుకొని పెరుగంతా బాగా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెరుగు మొత్తం పిండికి బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనకు పునుగుల పిండి ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకు పునుగులు వేయడానికి ఈజీగా ఉండేలాగా ఉండాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది పునుగులు వేసుకోవడానికి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఇలా అంతా పిండి అంతా ఒక్క దగ్గర కనేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు గంటల పాటు రెస్ట్ ఇస్తున్నాను. నేను ఇక్కడ పుల్లటి పెరుగు తీసుకున్నాను కాబట్టి రెండు గంటలు రెస్ట్ ఇస్తున్నాను. ఒకవేళ మీరు తీయటి పెరుగు అయితే కనుక ఒక నాలుగు గంటలన్నా నానబెట్టుకోండి, అప్పుడే మనకు పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దాంట్లోకి టేస్టీ అయిన చట్నీని చూపిస్తున్నాను. మనకు బయట బండి మీద జారుడు చట్నీ వేస్తారు కదా పునుగులకు, అది ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ చూపిస్తున్నాను. దానికోసం అరకప్పు పుట్నాల పప్పు వేసుకొని మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మెత్తగా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కావాల్సినన్ని వాటర్ పోసుకొని, మనం చేసేది ఇక్కడ జారుడు చట్నీ అండి, లూజ్గా ఉంటుంది కదా, ఆ చట్నీ చేస్తున్నాము కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. చట్నీ అనేది ఇంత గట్టిగా ఉండొద్దండి, అందుకని దీంట్లో కొంచెం వాటర్ వేసి మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా ఉండాలి చట్నీ, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీనికోసం నేను పోపు పెడుతున్నానండి. ఏమీ లేదండి, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అంతే వేసేసుకొని పోపు పెట్టేసుకుంటున్నాను. ఇలా పోపు అంతా దీంట్లో కలిసేలాగా కలుపుకున్నాక చూడండి చట్నీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనకు చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము పునుగులు వేసుకోవడమే ఆలస్యం. ఇంకా వెంటనే పునుగులు వేసుకోవడం కోసం పిండిని ఒకసారి చూద్దాము. రెండు గంటలు నానబెట్టుకున్నాం కాబట్టి పిండి బాగా నానిందండి, పునుగులు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే మనం ఇలా రెండు గంటల తర్వాత కూడా పిండిని తీసి ఒక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక మనకు పిండి కన్సిస్టెన్సీని చూసుకోవాలి. ఒకవేళ కొంచెం గట్టిగా ఉందనుకోండి కొన్ని వాటర్ వేసుకోండి, లేదు కొంచెం పల్చగా అయిందనుకోండి ఈ టైంలో కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదండి, పునుగులు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. పెరుగు పుల్లగా ఉంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి ఇలా కొంచెం పిండి వేస్తే వేసిన వెంటనే ఇలా పైకి వచ్చిందంటే ఆయిల్ అనేది బాగా పర్ఫెక్ట్గా వేడైనట్టు. ఇప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం పునుగులు కొంచెం కొంచెం పిండి సైడ్ నుంచి తీసుకొని ఈ విధంగా వేయాలండి. ఎందుకంటే మనం చిన్నగా వేసుకోవాలి, అవి ఆల్రెడీ ఆయిల్లో పెద్దగా అయిపోయి పైకి వచ్చేస్తాయి కాబట్టి వీలైనంత చిన్నగా వేసుకుంటే మనకు బయట పునుగులు ఎలా ఉంటాయో అదే సైజులో రావాలి అంటే చిన్నగా వేసుకోండి. వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకున్నాక వెంటనే గరిటె పెట్టి కలపొద్దండి, కొంచెం అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పునుగులు అన్నీ వేసాక మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రావాలి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. అప్పుడు ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది టిష్యూ పేపరు. సో అందుకని అలా వేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. మనం ఎప్పుడు వేసుకున్న పిండిని ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. వేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కానీ మనకు ఒకే సైజులో రావాలి అంటే ఇలా వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మంచి కలర్లోకి వచ్చాక రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. లేదంటే మనం కలపలేమనుకోండి, ఒకవైపే కలర్ వచ్చి ఇంకోవైపు వైట్గా ఉంటాయి పునుగులు. కాబట్టి అన్ని వైపులా ఈవెన్గా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. చూడండి, ఇవి కూడా మంచి కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసి సర్వ్ చేసుకోవడమే. బయట వర్షం పడుతుంది కదండి, వేడి వేడిగా ఇలా చేసి పెట్టారనుకోండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి కూడా చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా కూడా తింటారు. బయట కూడా ఏది కొనివ్వమని అస్సలు అడగరు. అలాగే దీనికి లూజ్గా చేసుకునే ఈ చట్నీ చాలా బాగుంటుంది. అలాగే కొన్ని ఉల్లిపాయలు వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందిగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.